ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. నాలుగో విడతలో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా తొమ్మిది రాష్ట్రాల్లో తొంభై ఆరు ఎంపీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ, అలాగే తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లకు ఉదయం పదకొండు గంటల నుంచి నామినేషన్లను స్వీకరిస్తున్నారు. వీటిని దాఖలు చేసేందుకు ఏప్రిల్ ఇరవై ఐదును తుది గడువుగా ఈసీ ప్రకటించింది. ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. నాలుగో దశ సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఏపీ, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీలు సహా పది రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. నాలుగో విడతలో లోక్సభ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్ ఉన్నాయి. వీటిలో మొత్తం తొంభై ఆరు లోక్సభ స్థానాల్లో నాలుగో దశలో ఎన్నికలు జరగనున్నాయి. నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో గురువారం నుంచి ఏపీ, తెలంగాణ సహా ఆయా రాష్ట్రాల్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. ఈ నెల ఇరవై ఐదు వరకు స్వీకరణ చేపట్టి ఇరవై ఆరున నామినేషన్లను పరిశీలించనున్నారు. ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణకు గడువు విధించారు. మే పదమూడున ఎన్నికల పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడించనున్నారు. ఇక పార్లమెంట్ అభ్యర్థి అయితే ఇరవై ఐదు వేల రూపాయలు, అసెంబ్లీ అభ్యర్థి అయితే పదివేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఈ రుసుంలో యాభై శాతం రాయితీ కల్పించారు. వీరు సామాజిక ధ్రువపత్రాన్ని విధిగా సమర్పించాల్సి ఉంటుంది. నామినేషన్ వేసిన తర్వాత ప్రతి అభ్యర్థి రిటర్నింగ్ అధికారి ముందు ప్రమాణం చేయాల్సి ఉంటుంది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు నామినేషన్ల పర్వం ప్రారంభమైంది. నాలుగవ దశ ఎన్నికల్లో భాగంగా మే పదమూడున రాష్ట్రంలో జరిగే ఈ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో ఇవాళ్టి నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగనుంది.
అతి కీలకమైన ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. పార్లమెంటు స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా కలెక్టరేట్లలో, అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల ప్రధాన కేంద్రాల్లో ఎన్నికల కోడ్ను పాటిస్తూ నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉంటుందన్నారు. నామినేషన్ల ప్రక్రియను పూర్తిగా రికార్డు చేసేందుకు నామినేషన్లు స్వీకరించే గదిలో అభ్యర్థులు ప్రవేశించే ద్వారాల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.